సాయిరామ్. ఇది బుధబోధ. సాయిబాబా బోధనలు ఆధారంగా రూపొందించిన ఆధ్యాత్మిక ధ్వని పాడ్కాస్ట్. ఇవాళ మనం మాట్లాడుకోబోయే అంశం అన్నం వండే చేతులు, ఆరాధన చేసే హృదయం. మనకు ఆరాధన అనగానే దేవుని పూజలు, హారతులు, స్తోత్రాలు గుర్తుకు వస్తాయి. కాని సాయిబాబా మనకు చెప్పిన ఆరాధన ఒక్కటే: ఆపదలో ఉన్నవాడికి అన్నం పెట్టు, అదే నిజమైన ఆరాధన. సాయి సచ్చరిత్రలోని గొప్ప ఉదాహరణ. షిర్డీలో ద్వారకామాయిలో బాబా తనే వంట చేసేవారు, కూరలు కోసేవారు. ఒకసారి ఒక భక్తుడు అడిగాడు, బాబా, నువ్వే వంట ఎందుకు చేస్తున్నావు? ఇంతమందున్నాం కదా, మేము చేస్తాం కదా. బాబా నవ్వుతూ అన్నాడు, ఇది వంట కాదు బాబూ, ఇది నా ఆరాధన. ఈ మాటలు మన హృదయంలో నిలవాల్సిన మాటలు. మరొక సంఘటన. ఒక మహిళ ప్రేమతో వండిన అన్నం బాబాకు తీసుకువచ్చింది. ఆమె పేదరాలు, ఆర్థిక పరిస్థితి అంత బలంగా లేదు, కాని పెద్ద మనసు. బాబా ఆ అన్నాన్ని తిన్న తరువాత ఆమె కుటుంబానికి ఆరోగ్యం, శాంతి వచ్చాయి. ఆమె ఆశ్చర్యపోయింది, ఇది ఒట్టి అన్నమే కదా అనగా బాబా చిరునవ్వుతో చెప్పారు, ఆహారం కన్నా ప్రేమ ఎక్కువ, అదే నాకు కావాల్సింది. ఇది మనకొక గొప్ప బోధన. వంట చేయడం కూడా పూజ అవుతుంది ప్రేమతో చేసినప్పుడు. మనం తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, వంట చేసే చేతులు ఆరాధన చేసే చేతులే. ఆకలితో ఉన్నవారికి ఆహారమివ్వడం అదే భక్తి. ప్రేమతో చేసిన ప్రతి పని పూజే అవుతుంది. బాబా మనకు గుర్తు చేస్తున్నారు, అన్నదానం ఆత్మసేవ, ప్రేమతో అన్నం పెట్టడమే ఆరాధన. ముగింపు. ఈరోజు బుధబోధలో తెలుసుకున్నాం, ప్రేమతో చేసిన సేవే భగవంతునికి నిజమైన పూజ. ఓం సాయిరామ్. తదుపరి బుధబోధలో మళ్లీ కలుద్దాం. ఇవాల్టి ధ్యానం ఇక్కడ ముగుస్తోంది.